హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 25. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. కిచెన్లోకి వచ్చిన మోహన్ గారు వసు అని పిలుస్తారు. వస్తున్న కన్నీటిని తుడుచుకుని ఏం మాట్లాడకుండా మౌనంగా టిఫిన్ ప్రిపేర్ చేస్తారు. వసు గారు ఏం మాట్లాడకపోయేసరికి, వసు ఏమైంది, నేను కళా రూమ్లో ఎందుకున్నాను అని అడుగుతారు మెల్లగా. కోపంగా వెనక్కి తిరిగిన వసు గారు ఎందుకు ఉన్నారు అనేది మీకు తెలియదా అని అడుగుతారు. నాకేం గుర్తులేదు వసు, నైట్ నేను వచ్చిన తర్వాత కళ డోర్ తీసింది, అది మాత్రమే నాకు గుర్తు ఉంది, ఆ తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు అని అంటారు మోహన్ గారు. అవును, ఎందుకు గుర్తుంటుంది, మీరు చేసిన ఏ మంచి పని కాదు కదా, నేనున్నాననే నమ్మకంతో నా ఇంటికి వచ్చిన నా చెల్లి జీవితాన్ని అని ఇంకా మాట్లాడలేక ఏడుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్న మోహన్ గారు షాక్ అయిపోతారు. ఆయనకి ఏం అర్థం కావట్లేదు, ఏం గుర్తు రావట్లేదు. షాక్ నుంచి తేరుకుని, వసు అది అంతా అబద్ధం అని అంటారు కంగారుగా. అబద్ధమా? ఏది అబద్ధం? మీరు రాత్రి తాగి వచ్చారు అనేది అబద్ధమా? ఆ తాగిన మైకంలో నా చెల్లి లైఫ్ నాశనం చేశారనేది అబద్ధమా? లేక ఇప్పుడు మీరు మా చెల్లి రూమ్ నుంచి వస్తున్నారే అని అబద్ధమా? ఏది అబద్ధం అని కోపంగా అడుగుతారు వసు గారు. వసు అలా అనకు వసు, నాకు చాలా బాధగా ఉంది, అయినా నా గురించి నీకు తెలీదా, నా మీద నమ్మకం లేదా అని అడుగుతారు మోహన్ గారు. నమ్మకం నాకు నా మీద కన్నా మీ మీదే ఎక్కువ నమ్మకం ఎక్కువ. ఇప్పటికి కూడా మీరు ఇలా చేశారంటే నాకు నమ్మకం కుదరటం లేదు. కానీ నా కళ్ళతో నేను చూసిన తర్వాత కూడా నమ్మకుండా ఉండమంటే ఎలా మోహన్ అని అక్కడే కూర్చుని చేతిలో ఫేస్ తీసుకుని ఏడుస్తూ ఉంటారు. వసు అని దగ్గరికి వస్తుంటే అమ్మా ఆకలి అవుతుంది అని దేవ్ అరుపు వినపడి అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న వసు గారు వెంటనే కళ్ళు తుడుచుకుని అక్కడి నుంచి లేచి ఒక్క నిమిషం కన్నా వస్తున్నా అని చెప్పి అన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర పెడతారు. మోహన్ గారు కూడా వసు గారి వెనకాల వస్తారు బాధగా. దేవ్ మోహన్ గారి వైపు చూసి, డాడీ మీరు ఇంకా ఫ్రెష్ అవ్వలేదా, నాకు మీతో టిఫిన్ చేయాలని ఉంది అని అడుగుతాడు దేవ్. 5 మినిట్స్ నందు అని చెప్పి వసు గారి వైపు బాధగా చూస్తూ అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతారు మోహన్ గారు. వసు గారు దేవ్కి టిఫిన్ పెడుతుంటే డాడ్ వస్తాడమ్మా అని అంటాడు దేవ్. ఆవిడేం చేయలేక సైలెంట్గా ఉంటారు. దేవ్ మాత్రం వసు గారితో ఏదేదో మాట్లాడుతూ ఉంటే వసు గారు మాత్రం గుండెల్లో అంత బాధ ఉన్నా కూడా అది దేవ్ ముందు బయట పెట్టలేక సైలెంట్గా దేవ్ చెప్పే మాటలు వింటూ ఉంటారు.
అంతలో దేవ్, అమ్మా చెప్పడం మర్చిపోయాను, ఇంతకుముందు బయట పిన్ని ఏడుస్తూ ఉంది ఎందుకు అని అడుగుతాడు దేవ్. ఏంటి కన్నా నువ్వు అనేది, పిన్ని ఎక్కడ ఉంది అని అడుగుతారు. బయట గార్డెన్లో ఉంది అని అంటాడు దేవ్. వసు గారు కంగారుగా, కన్నా నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి, భగవంతుడా నేను నా బాధలో పడి అసలు దాని విషయం ఎలా మర్చిపోయాను అని అనుకుంటూ బయటకు వెళ్తారు. అప్పటి వరకు కిటికీలో నుంచి వసు గారు ఏడవటం, మోహన్ గారు నాకు తెలియదని అనటం అంతా సంభాషణ విని ఎంజాయ్ చేస్తున్న కళ అలా వసు గారు కంగారుగా బయటికి రావటం చూసి ఫాస్ట్గా వెళ్ళి అక్కడ బెంచ్పై కూర్చుని ఫేస్ని రెండు మోకాళ్ళ మధ్య పెట్టి చుట్టూ చేతులు వేసి ఏడుస్తున్నట్లు నటిస్తుంది. కంగారుగా వచ్చిన వసు గారు అక్కడ ఏడుస్తున్న కళని చూడగానే చాలా బాధగా అనిపించింది. వెంటనే కంగారుగా కళ దగ్గరికి వెళ్ళి కళ అంటూ చిన్నగా పిలుస్తుంది. కళ తల ఎత్తి వసుగారిని చూసి అక్క అంటూ ఆమెను పట్టుకుని గట్టిగా ఏడుస్తుంది. కళ ప్లీజ్ రా కంట్రోల్ అని వెన్ను నిమురుతూ అంటారు. నా వల్ల కావట్లేదక్క, నాకు చనిపోవాలనిపిస్తుంది. రాత్రి నేను గదిలోకి వెళ్తుంటే తాగి ఉన్న బావా అని నన్ను బలవంతంగా అని ఇంకా మాటలు రాకలేక ఆపేస్తుంది. ఆ మాటలు విన్న వసు గారు బలవంతంగా కళ్ళు మూసుకుని తెరిచి కళా ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని కళా కన్నీళ్ళు తుడుస్తూ, నా చెల్లి ఇలా ఏడిస్తే నాకు నచ్చదు, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, అలాగే నువ్వు దీని గురించి భయపడకు, నేను ఏదో ఒక పరిష్కారం చూస్తాను అని కళా నుదుటిన ముద్దు పెట్టి పద టిఫిన్ చేద్దు అని కళాని అక్కడి నుంచి లోపలికి తీసుకువెళ్తుంది. లోపలికి వెళ్తున్న కళ చిరాకుగా తన డ్రెస్తో వసుగారు ముద్దు పెట్టుకున్న చోట తుడుచుకుంటూ వసుగారి వైపు చూసి, నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో, ఇంకెక నుంచి నిన్ను నీ భర్తని శాశ్వతంగా విడదీసి ఈ ఇంటి నుంచి నిన్ను పంపించేసి ఈ ఇంటికి ఈ ఆస్తికి మహారాణి అవుతాను అని తనలో తానే అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటుంది. ఇక్కడ గదిలోకి వెళ్ళిన మోహన్ గారు షవర్ కింద అలాగే బట్టలతో నిలబడి, అసలు ఏం జరిగింది, నేను లోపలికి వచ్చిన తర్వాత నాకేం గుర్తులేదు, కానీ ఇప్పుడు కళా గదిలో ఉన్న అది కూడా అంటూ గదిలో ఉన్న బెడ్ని తలుచుకుని చేతులు తల మీదగా పోనిస్తూ, నాకేం గుర్తుకు రావటం లేదు, కానీ నాకు చాలా నమ్మకం ఉంది అక్కడ ఏం జరిగి ఉండదు అని, కానీ ఒక ఆడపిల్ల కావాలని ఇలా తన మీద నింద వేసుకోదు కదా అని అనుకుంటూ ఇంతకుముందు కళా కోపంగా తన వైపు చూడడం గుర్తుకు వచ్చి అలాగే ఆలోచిస్తూ చాలాసేపు ఉండిపోతారు. అంతలో దేవ్ గుర్తుకు రావడంతో వెంటనే ఫ్రెష్ అయ్యి ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకి వస్తారు. అప్పుడే గార్డెన్లోంచి వస్తున్న కళ మోహన్ గారిని చూసి మళ్ళీ వసు గారి వైపు చూసి డోస్ పెంచాలి అని అనుకుంటూ చేయి పట్టుకున్న వసు గారి వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ అక్కడే ఆగిపోతుంది. ముందుకు వెళ్తున్న వసు గారు కళ ఆగిపోవడంతో ఏమైంది అని అనుకుంటూ వెనక్కి తిరుగుతారు. వెనకాల బెదురు కళ్ళతో వణికిపోతూ ఒకవైపే చూస్తున్న కళని చూసి ఆవిడ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. అప్పుడే స్టెప్స్ దిగి వస్తున్న మోహన్ గారిని చూసి కళ ఆయన్ని చూసి భయపడుతుంది అని అర్థమయ్యి వెంటనే కళని హక్ చేసుకుని, కామ్ డౌన్ కళ ప్లీజ్, నువ్వు ఇలా భయపడకు అంటారు వస్తున్న కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ. అక్క నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది వణికే గొంతుతో కళ.
లేదు లేదు, నా చెల్లి ఇలా ఊరికే భయపడదు, చూడు ఇక్కడ నేనున్నాను, నీకేం కాదు పద అని ధైర్యం చెప్పి కళాని తీసుకువెళ్తూ మోహన్ గారి వైపు కోపంగా చూస్తూ I hate you Mohan అని మనసులో అనుకుంటారు. కళాని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర దేవి ఎదురుగా కూర్చోపెడుతుంది. మోహన్ గారు కూడా వచ్చి దేవి పక్కన కూర్చుంటారు. వసు గారు ముందు కళాకి టిఫిన్ పెట్టి తిను అని చెప్పి దేవి దగ్గరికి వెళ్ళి టిఫిన్ పెట్టి తినిపిస్తారు. మోహన్ గారు సంగతి అస్సలు పట్టించుకోరు. అది చూసిన మోహన్ గారు చాలా బాధపడతారు. అది చూసి కళ తనలో తానే నవ్వుకుంటూ తన ప్లాన్ సక్సెస్ అయిందని అనుకుంటుంది. కానీ పక్కనే ఉన్న దేవ్ వసు గారిని చూసి అమ్మ డాడీకి టిఫిన్ పెట్టలేదు అని అంటాడు. వసు గారు ఒకసారి మోహన్ గారి వైపు చూసి మళ్ళీ దేవ్ వైపు చూసి వెళ్ళి మోహన్ గారి టిఫిన్ ప్లేట్లో టిఫిన్ పెడుతుంది. అది చూసి కళకి చాలా కోపం వస్తుంది. ముందు ఈ ఇద్దరిని కాదు, ఈ బాబు కొడుకుని దూరం చేస్తే నా పని ఇంకా ఈజీ అవుతుంది, లేకపోతే నేను ఎంత ప్రయత్నం చేసినా కూడా వీడి వల్ల వీళ్ళు కలిసిపోతారు అని అనుకుంటూ ఎలా దేవుని మోహన్ గారిని విడదీయాలా అని ఆలోచిస్తుంది. తినకుండా ఆలోచిస్తున్న కళని చూసి ఇంకా ఆ విషయం గురించి ఆలోచిస్తుంది అని అర్థమయ్యి దేవుకి తినిపిస్తూ కళ నీ ఆలోచనలు పక్కన పెట్టి ముందు తిను అని అంటారు వసుగారు. సరే అని చెప్పి మెల్లగా తింటుంది. దేవు తిన్న తర్వాత అక్కడి నుంచి ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. దేవ్ వెళ్తున్న వైపు చూసి ఒకసారి ఆ ఇద్దరిని కూడా చూసి కళ అక్కడి నుంచి మెల్లగా తన రూమ్కి వెళ్ళి చంద్రకి కాల్ చేస్తుంది. అప్పటికే కళ కాల్ కోసం ఎదురు చూస్తున్న చంద్ర మొదటి రింగ్కి కాల్ లిఫ్ట్ చేసి ఎలా ఉన్నావు అని అడుగుతాడు. I'm fine చంద్ర, నువ్వు టెన్షన్ పడకు, ఏమైనా తిన్నావా అని అడుగుతుంది. లేదు, నీతో కాల్ మాట్లాడకుండా నాకేం తినాలి అని అనిపించలేదు, అందుకే తినలేదు అని అంటాడు. చంద్ర ప్లీజ్, ఇక్కడ నేను బాగానే ఉన్నాను, అలాగే మన ప్లాన్ కూడా బాగా సక్సెస్ అయింది, ఇంకా కొన్ని రోజుల్లో నేను ఈ ఇంటికి మహారాణి అవుతాను అని అంటుంది కళ. నాకు చాలా సంతోషంగా ఉంది కళ, నువ్వు మహారాణి అవుతున్నందుకు, కానీ అంతకన్నా ఎక్కువ బాధగా ఉంది నువ్వు నాకు దూరంగా ఉంటున్నందుకు అని అంటాడు చంద్ర కొంచెం ఎమోషనల్గా. ప్లీజ్ చంద్ర, నువ్వు ఇలా ఉంటే నా పని నేను సవ్యంగా చేసుకోలేను అని అంటుంది కళ కూడా కొంచెం బాధగా. నేను బాగానే ఉన్నాను కదా, నువ్వు నా గురించి ఆలోచించకు, టైంకి ఫుడ్ తిని చాలా జాగ్రత్తగా ఉండు, ఈరోజు ఏమైనా కలవటం కుదురుతుందా అని అడుగుతాడు చంద్ర. ఈరోజు అయితే కుదరదు చంద్ర, కానీ నేను ట్రై చేస్తాను, లేకపోతే రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చి కలుస్తాను అని అంటుంది కళ. మిస్ you కళ అని అంటాడు Chandra. Miss you too Chandra, జాగ్రత్త, నా మీద బెంగ పెట్టుకోకు, టైంకి తిను, నేను ఎంత హ్యాపీగా ఉండటం అవసరమో నువ్వు కూడా అంత హెల్తీగా ఉంటేనే నాకు ఇక్కడ హ్యాపీగా ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది కళ. కళ రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ కేవలం మోహన్ గారు వసు గారు మాత్రమే ఉంటారు. వసు గారు డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి అన్నీ కూడా సర్ది కిచెన్లో పెడుతుంటే నువ్వు తినవా అని అడుగుతారు మోహన్ గారు. ఆయనకి ఎలాంటి సమాధానం చెప్పకుండా తన పని తాను చూసుకుంటూ ఉంటుంది వసు గారు. ప్లీజ్ వసు, నువ్వు ఇలా నాతో మాట్లాడకుండా ఉంటే నాకేం నచ్చటం లేదు, ఇందులో నా తప్పేం లేదు, అసలు నాకేం జరిగిందో కూడా గుర్తులేదు, అయినా నా మీద నీకు నమ్మకం లేదా, అసలు నేను ఇలా చేశానంటే ఎలా నమ్ముతావు అని బాధగా అంటారు మోహన్ గారు. వసు గారు ఎలాంటి చలనం లేకుండా తన పని తను చేసుకుంటూ ఉంటారు.
వసు అంటూ వసు గారి చేయి పట్టుకుంటారు మోహన్ గారు. ఆ చెయ్యి వైపు మోహన్ గారి వైపు కోపంగా చూస్తుంది వసు గారు. నువ్వు నా మీద ఎంత కోపంగా ఉండి నన్ను కొట్టినా తిట్టినా భరిస్తాను, కానీ ఇలా మాట్లాడకుండా ఉంటే భరించలేను వసు అని అంటారు మోహన్ గారు. నాకెవరి మీద ఎలాంటి కోపం లేదు, నా మీద నాకే కోపంగా ఉంది. అందరినీ గుడ్డిగా నమ్మి నాకు ఇలా జరగాలని ఉంది, రాసిపెట్టి ఉంది కాబట్టే జరిగింది. అందుకే నాకెవరి మీద కోపం లేదు, కేవలం నా మీద నాకే చాలా కోపంగా ఉంది అని అంటారు వసు గారు ఆ చేతిని విడిపించుకుంటూ. మోహన్ గారు బాధగా వసు గారి వైపు చూస్తూ ఆ చేతిని వదులుతారు. వసు గారు అక్కడి నుంచి ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతారు. అలా ఇద్దరి మధ్య మాటలు కరువవుతాయి. అలా రోజులు గడుస్తూ ఒక వారం రోజులు గడుస్తాయి. ఇక్కడ కళ కూడా వసు గారికి మోహన్ గారికి ఎక్కువ దూరం పెంచడానికి చాలానే ప్లాన్స్ చేస్తుంది. అలాగే నైట్ టైమ్స్లో ఎవరు చూడకుండా చంద్రాని కలవటానికి వెళ్ళేది. చంద్ర కూడా ఆ ఇంటికి ముందు వచ్చి అలాగే పిక్ చేసుకుని తిరిగి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చి వదిలిపెట్టేవాడు. ఇంకా దేవ్ కూడా తల్లిదండ్రుల మధ్య దూరాన్ని గమనిస్తాడు. కానీ చిన్నపిల్లాడు అవటం వల్ల ఎలా అడగాలో తెలియక ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటాడు. అదే ఛాన్స్గా భావించిన కళ ఒకరోజు ఆడుకుంటున్న దేవ్ దగ్గరికి ఆ ఇంట్లో పనిచేసే పని మనిషిని పంపిస్తుంది. కళ తను చెప్పిన విధంగా చెయ్యి అని. ఏం చేస్తున్నావు దేవ్ బాబు అంటూ అక్కడికి వస్తుంది ఆ పని మనిషి. ఆడుకుంటున్నాను ఆంటీ అని అంటాడు. ఏంటి దేవ్ బాబు ఒక్కడవే ఆడుకుంటున్నావు, ఎప్పుడు సండే వస్తే డాడీ కానీ మమ్మీతో కానీ ఆడుకునేవాడు కదా అని కావాలని అడుగుతుంది ఆ పని మనిషి. హా ఆంటీ, కానీ ఈ మధ్య ఏమైందో తెలియదు కానీ డాడీ అసలు సరిగ్గా నాతో మాట్లాడటం లేదు, అలాగే మమ్మీ కూడా సరిగ్గా నాతో ఉండటం లేదు, ఇంకా డాడీ మమ్మీ అయితే అసలు మాట్లాడుకోవడం లేదు అని దేవ్ అంటాడు బాధ. ఆ పని మనిషి దేవుకి చిన్నప్పటి నుంచే బాగా తెలుసు. అలాగే దేవ్ కూడా ఆవిడతో బాగా ఉంటాడు కాబట్టి తన మనసులో ఉన్న మాట చెప్పాడు. అయ్యో దేవ్ బాబు, నువ్వు ఇలా బాధపడకు, ఏం చేస్తాం, ఎలా జరగాలని రాసి ఉంటే అలా జరుగుతుంది, నువ్వు బాధపడినంత మాత్రాన పరిస్థితులు మారతాయా అని అంటుంది ఆవిడ. ఏమైంది ఆంటీ, మీరేం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు అని అంటాడు దేవ్. నువ్వు చిన్నపిల్లాడివి దేవ్ బాబు, నీకేమాత్రం అయితే ఇప్పుడు నేను చెప్పిన విషయం కూడా నీకు అర్థం కాదు అని అంటుంది ఆవిడ బాధగా. పర్లేదాంటీ, ఏ విషయమైనా నాకు చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను అని అంటాడు దేవ్. ఏమని చెప్తాను దేవ్ బాబు, మీ అమ్మ మీ నాన్న ఎలా ఉండటానికి కారణం మీ నాన్న మీ నాన్న వల్ల వచ్చిన గొడవే అని అంటుంది ఆవిడ. డాడీనా, డాడీ ఏం చేశారంటీ అని అడుగుతాడు దేవ్. ఏం చేశారంటే ఏం చెప్తాం బాబు, బంగారం లాంటి భార్యని వజ్రం లాంటి కొడుకుని వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుంటాను అని అంటున్నారు. ఈ విషయం మీదే మీ అమ్మ నాన్నకి గొడవ జరిగింది అని అంటుంది ఆవిడ. కానీ అలా ఎప్పుడు డాడీ చెప్తుంటే నేను వినలేదు కదా ఆంటీ అని అంటాడు దేవ్. అప్పుడు నువ్వు ఇంకా నిద్ర లేవలేదు దేవు బాబు, అప్పుడు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. ఆ రోజు నుంచి మీ అమ్మ నాన్న ఇద్దరు మాట్లాడుకోవడం లేదు, నువ్వే గమనిస్తున్నావు కదా వాళ్ళని. అయినా మీ నాన్న ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు దేవు బాబు అని అంటుంది ఆవిడ. దేవ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అయినా నువ్వు చిన్నపిల్లడు దేవ్ బాబు, ఈ విషయాన్ని మీకు చెప్పడం కరెక్ట్ కాదు, కానీ మీ అమ్మ నాన్న నువ్వు కలుపుతావని ఆశతో చెప్తున్నాను అంతే, అంతకుమించి నాకు లేదు.
కానీ నేను ఈ విషయం నీకు చెప్పాననే విషయం మాత్రం అమ్మగారికి అయ్యగారికి చెప్పకు దేవుబాబు, మళ్ళీ నా మీద కోప్పడతారు అని అంటుంది ఆ పని మనిషి. నేను ఈ విషయం గురించి ఎవరికి చెప్పనులే ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్తున్న దేవ్ వైపు చూసి, నన్ను క్షమించు దేవుబాబు, తప్పక పరిస్థితిలో నీతో ఇలా చెప్పాల్సి వచ్చింది అని అనుకుంటూ కళ దగ్గరికి వచ్చి, అమ్మ మీరు చెప్పమన్నట్టే చెప్పాను, నా బిడ్డని ఇప్పటికైనా వదిలేయండి అమ్మా అని అడుగుతుంది. ఆల్రెడీ నీ బిడ్డని నా మనుషులు వదిలేశారు. ఇంకో విషయం, నువ్వు ఈ విషయాన్ని ఎక్కడైనా బయట పెడితే నీ బిడ్డ ప్రాణాలతో మిగలరు, జాగ్రత్త అని సీరియస్గా అంటుంది. లేదమ్మా నేను ఎవరికి చెప్పను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ పని మనిషి. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే రేపు చాలా పెద్ద ఎపిసోడ్ వస్తుంది, ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేస్తానన్నమాట. ఈరోజు చిన్న ఎపిసోడ్ వచ్చిందని ఫీల్ అవ్వకండి, రేపైతే మ్యాక్సిమం 20 మినిట్స్ పైనే వస్తుంది అప్డేట్.